Hi friends, welcome back to my channel. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జెన్యూన్ వీడియోస్ కానీ రివ్యూస్ కానీ పొందండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, నందమూరి బాలకృష్ణ గారు రజనీకాంత్ గారు నటిస్తున్న జైలర్ 2 మూవీలో వచ్చేసి ఒక క్యామియో అయితే చేయబోతున్నారని అయితే చాలా రోజుల నుంచి అయితే న్యూస్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఈ విషయంలో చర్చలు కూడా జరిగాయంట. జైలర్ 2 యొక్క దర్శకుడు నెల్సన్ దిలీప్ వచ్చేసి రజనీకాంత్ గారి ముందు ఒక ప్రపోజల్ అయితే పెట్టాడంట. ఈ సినిమాలో ఒక క్యామియో కోసం తెలుగు నుంచే బాలకృష్ణ గారిని అయితే తీసుకుందామని అయితే అన్నారట. అలాగే ఈ విషయం కూడా బాలకృష్ణ గారి దగ్గరికి అయితే వెళ్ళిందంట. ఆయన కూడా ఒకవేళ వాళ్ళు మనకు అప్రోచ్ అయితే అప్పుడు ఆలోచిద్దాంలే అని కూడా పాజిటివ్గా అయితే స్పందించడం అయితే జరిగిందంట. మరి ఈ న్యూస్ బయటకు రాగానే బాలకృష్ణ గారి అభిమానులు వచ్చేసి చాలా అంటే చాలా ఎక్సైట్ అయ్యారు. ఎందుకంటే జైలర్ సినిమాలో వచ్చేసి శివరాజ్ కుమార్ గారు చేసిన ఆ క్యామియో రోల్ వచ్చేసి చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మెయిన్ ఆ సినిమాకి వచ్చేసి ఆ కీ రోల్ మాత్రమే ఆయుపట్టుగా నిలిచింటే, మరి అలాంటి రోల్లో బాలకృష్ణ గారు నటించింటే చాలా అద్భుతంగా ఉండేదని జైలర్ సినిమా టైంలోనే చాలామంది అయితే అనుకున్నారు. ఓకే, జైలర్ సినిమా అయితే మిస్ అయింది, కానీ ఖచ్చితంగా జైలర్ 2లో బాలకృష్ణ గారు నటిస్తే రజనీకాంత్ గారితో తలైవాతో ఆయన స్క్రీన్ షేరింగ్ ఏ విధంగా ఉంటుంది, సరైన సమయంలో జైలర్ 2 వచ్చేసి బాలకృష్ణ గారు ఎంట్రీ ఇస్తే మనం వచ్చేసి గ్రాండ్గా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుందాం, క్రాకర్స్ కలుద్దాం, అది ఇదని అయితే అన్నారంట. కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని నిరుత్సాహపరచు బాలకృష్ణ గారు వచ్చేసి జైలర్ 2 సినిమాలో అయితే నటించట్లేదంట. వాళ్ళు వచ్చేసి యాక్చువల్గా ఈ న్యూస్ వచ్చేసి అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అలాగే బాలకృష్ణ గారు కూడా దీంట్లో నటిస్తున్నారని కూడా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. కానీ బాలకృష్ణ గారు ఇందులో ఖచ్చితంగా నటిస్తే వాళ్ళైతే ఖచ్చితంగా అనౌన్స్ చేసేవారు. ఎందుకంటే ఒక స్టార్ హీరో వచ్చి ఇంకో స్టార్ హీరోలో క్యామియో రోల్ కానీ ఒక ప్రత్యేక రోల్ కానీ చేస్తే ఆ మూవీ యొక్క హైప్ బిజినెస్ ఏ విధంగా జరుగుతుందో మనం కూలీ సినిమాలో వచ్చేసి ప్రత్యక్షంగా అయితే చూసాం. కాబట్టి బాలకృష్ణ గారు దీంట్లో నటిస్తుంటే వాళ్ళు ఖచ్చితంగా అయితే మూవీ హైప్ కోసమైనా కానీ చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళైతే చెప్పలేదు. కాబట్టి ఇదైతే యాక్చువల్గా క్యాన్సిల్ అయితే అయిందా, ప్రపోజల్ అయితే వచ్చింది కానీ వాళ్ళు అయితే అనుకున్నారు, కానీ అదైతే ఖాళీ రూపం దాల్చలేదు. అది ఎందుకంటే యాక్చువల్గా ఈ సినిమాలో బాలకృష్ణ గారు రోల్ అయితే అనుకున్నప్పుడు యాక్చువల్గా చిన్న కామి అనుకున్నారట. కానీ అది వచ్చేసి బాలకృష్ణ గారు వచ్చేసి ఒక 20 మినిట్స్ వరకు అయితే ఆయన క్యారెక్టర్ అయితే ఉండాల్సి అయితే ఉందంట. మరి ఈ విషయం రజనీకాంత్ గారు చెప్పడంతో రజనీకాంత్ గారు వచ్చేసి ఒకే మాట అన్నారట, ఈ మూవీలో ఖచ్చితంగా బాలకృష్ణ గారు రోల్ అవసరమైతే మాత్రమే అయితే తీసుకుంటే అంత పెద్ద స్టార్ని, ఒకవేళ ఆయన రోల్ అవసరం లేదు, ఓన్లీ కామె కోసము లేకుంటే స్క్రీన్ ప్రజెన్స్ కోసము లేకుంటే మూవీ హైప్ కోసం పెంచుకోవడానికి అయితే అసలు తీసుకోవద్దండి అని అయితే తేల్చి చెప్పారట. ఎందుకంటే కూలీ సినిమాలో వచ్చేసి రజనీకాంత్ గారు వచ్చేసి ప్రత్యక్షంగా చూశారు. ఆ మూవీలో ఆ క్యామియోల వల్ల ఆ మూవీకి హైప్ అయితే ఏ విధంగా పెరిగింది, అలాగే క్యామియోలు సరిగ్గా ఉపయోగించుకోవడం వల్ల నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ అవుతుంది. చాలామంది ఇతర హీరో అభిమానులు అయితే ట్రోల్ చేయడం అయితే జరుగుతారు. కామన్ ఆడియన్స్ కూడా ఇంతమంది స్టార్స్ ఉన్నప్పటికీ మేమైతే ఎక్స్పెక్ట్ చేసాం, అందుకు తగ్గట్టు సినిమా లేదని వాళ్ళు అయితే డిసప్పాయింట్ అవుతారు. ఆ విధంగా మూవీ అయితే కిల్ అవుతుంది, నెగిటివ్ అవుతుంది. కాబట్టి బాలకృష్ణ గారి యొక్క రోల్ ఖచ్చితంగా అవసరమైతేనే మీరైతే వచ్చేసి బాలకృష్ణ గారిని అయితే తీసుకోండి, లేకుంటే తేరవద్దండి. ఎందుకంటే బాలకృష్ణ గారు వచ్చేసి తెలుగులో ఎంత పెద్ద స్టారో మనకు తెలుసు కదా, తెలుగు ఆడియన్స్ కూడా చాలా అంటే ఎక్స్పెక్ట్ చేసి సినిమా చూస్తారు. ఆయన రోల్ సరిగ్గా డిజైన్ చేయలేకపోతే ఖచ్చితంగా వాళ్ళు డిసప్పాయింట్ అయ్యి నెగిటివ్ టాక్ అయితే వచ్చేస్తుందని అయితే చెప్పారంట. సో ఇది విన్న తర్వాత బాలకృష్ణ గారు అభిమానులు అలాగే కామన్ ఆడియన్స్ కూడా చాలా ఫీల్ అవడం అయితే జరిగింది. ఒకవేళ బాలకృష్ణ గారు రజనీకాంత్తో స్క్రీన్ షేర్ చేస్తుంటే ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉండేదని వాళ్ళు అనుకున్నారు. కానీ ఒకవేళ బాలకృష్ణ గారు క్యామియో మిస్ అయినా కూడా చాలామంది అయితే డిసప్పాయింట్ అవసరం లేదు. ఎందుకంటే ఒక సినిమాలో క్యామియో వర్కౌట్ అయితే ఇంకో సినిమాలో ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందనే గ్యారంటీ అయితే లేదు. కేవలం విక్రమ్ సినిమాలో సూర్య గారి క్యామియో మాత్రమే చాలా అంటే చాలా బాగా అద్భుతంగా అయితే వర్కౌట్ ఉంది. ఆ మూవీ యొక్క రేంజ్ పెరగడానికి ఖచ్చితంగా సూర్య గారి ఎంట్రీ అయితే ఉపయోగపడింది. కానీ అన్ని ఎంట్రీలు అలాగే ఉంటాయని గ్యారంటీ అయితే లేదు. ఆ విక్రమ్ మూవీ తర్వాత చాలా ఎంట్రీలు అయితే జరిగాయి. బట్ ఏది కూడా రోలెక్స్ మూవీ, రోలెక్స్ పాత్ర యొక్క ఎంట్రీలు అయితే ఏదైతే మనకైతే ఇప్పటి వరకు అయితే కనిపించలేదు. ఉదాహరణకు మనం తీసుకుంటే యాక్చువల్గా యానిమల్ సినిమాలో కూడా రణబీర్ కపూర్ హీరోగా చేశారు కదా, క్లైమాక్స్లో వచ్చేసి ఇంకో క్యామియో అయితే రణబీర్ కపూర్ అయితే వేస్తారు. ఆ క్యామియో వచ్చేసి అసలు అయితే వర్కౌట్ కాలేదు. చూడడానికి అటు ఇటు ఉంది కానీ రోలెక్స్ రేంజ్లో అయితే లేరు. అలాగే రానా గారు కూడా చాలా సినిమాల్లో అయితే క్యామియో చేస్తున్నారు. బట్ అది కూడా ఏది అయితే వర్కౌట్ కాలేదు. అలాగే కూలీ సినిమాలో కూడా ఇంతమంది హీరోలు ఉన్న ఫైనల్ వచ్చేసి అమీర్ ఖాన్ గారి ఎంట్రీ అయితే చాలా అంటే చాలా జోకర్గా అయితే మారిపోయింది. యాక్చువల్గా ఆ మూవీ వచ్చేసి ఇంత నెగిటివ్గా రావడానికి అమీర్ ఖాన్ గారి యొక్క ఎంట్రీ కారణం. ఆ అమీర్ ఖాన్ గారిని సరిగ్గా యూజ్ చేయలేకపోయినందుకు లోకేష్ గారి కెరీర్ కూడా తీవ్ర కష్టాలు అయితే ఎదుర్కొంటుంది. అది ఎలాగంటే యాక్చువల్గా కూలీ సినిమా నిర్మాణంలో ఉన్నప్పుడు రజనీకాంత్ గారు కమల్ హాసన్ గారి యొక్క మల్టీ స్టార్ మూవీ లోకేష్కి అయితే ఇద్దామైతే రజనీకాంత్ గారు అయితే అనుకున్నారంట. కానీ కూలీ మూవీ చేసిన తర్వాత యాక్చువల్గా ఇంతమంది స్టార్ని లోకేష్ అయితే హ్యాండిల్ చేయలేడు. సో ఆయనకి ఇవ్వడం అయితే పెద్ద పెద్ద కష్టం అని వచ్చేసి ఆ మూవీ అయితే క్యాన్సిల్ అవ్వడం జరిగింది. అలాగే అమీర్ ఖాన్తో కూడా ఒక మూవీ సూపర్ హీరో మూవీ అయితే ఆయన కథ వినిపించడం, ఆయన ఓకే చెప్పడం, కూలీ సినిమా తర్వాత ఈ సినిమా ఖచ్చితంగా సెట్స్ మీదకి వెళ్తారనుకున్నారు. ఆ సినిమా కోసమే అమీర్ ఖాన్ గారు వచ్చేసి ఆ కూలీ సినిమాలో వచ్చేసి ఆ గెస్ట్ రోల్ కూడా చేయడానికి అయితే ఒక కారణం. కానీ తీరా గెస్ట్ రోల్ చూసిన తర్వాత అమీర్ ఖాన్ వచ్చేసి దాదాపు చాలా అంటే చాలా డిసైడ్, చాలా అంటే డిసప్పాయింట్ అయితే అయ్యారంటే, చాలా అంటే చాలా బాధపడ్డారంట. నన్ను ఇంత పెద్ద స్టార్ని వచ్చేసి ఒక కమెడియన్లో ఒక బఫూన్లో నన్ను అయితే మార్చేశాడైతే ఆయన అయితే ఫీల్ అయ్యారట. అందుకే లోకేష్ కనగరాజ్తో చేయాల్సిన మూవీని కూడా ఆయన అయితే స్కిప్ చేయడం, క్యాన్సిల్ చేయడం అయితే జరిగిందట. యాక్చువల్లీ కూలీ మూవీ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ లోకేష్ గారికి వచ్చేసి అమీర్ ఖాన్కి అయితే ఛాన్స్ అయితే ఇచ్చేవారు. కానీ ఆయన క్యారెక్టర్ని సరిగ్గా డిజైన్ చేయకపోవడం వల్ల మాత్రమే ఆయన వచ్చేసి ఈ మూవీని లోకేష్ నుంచి అయితే తప్పించడం అయితే జరిగింది. సో ఈ విధంగా లోకేష్ కెరీర్ వచ్చేసి తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మన లోకా చాప్టర్ 1 సినిమాలో కూడా క్లైమాక్స్లో వచ్చేసి దుల్కర్ సల్మాన్ వచ్చి ఎంట్రీ ఇస్తాడు ఒక క్యామియోగా. ఆ క్యామియో వచ్చేసి అసలు అంటే అసలు బాగలేదు. నాకైతే చాలా అంటే చాలా చిరాకు దొబ్బింది. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఏదో ఒక సూపర్ హీరోలో అది ఇది చేస్తాడు కానీ పెద్దగా అయితే ఒప్పలేదు. సో ఒక సినిమాలో వర్కౌట్ అయ్యాయి కదా ఇంకో సినిమాలో వర్కౌట్ అయితే ఆయన అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. యాక్చువల్గా జైలర్ సినిమాలో కూడా కేవలం శివరాజ్ కుమార్ గారి యొక్క క్యామియో మాత్రమే చాలా అంటే చాలా బాగుంది. కానీ తర్వాత మోహన్ లాల్ గారి క్యామియో, జాగేష్ రావు గారి క్యామియోలో అయితే అసలు బాగలేదు. ఎస్పెషల్లీ శివరాజ్ కుమార్ కన్నా జాగేష్ రావు కన్నా మోహన్ లాల్ వచ్చి పెద్ద స్టార్, బట్ ఆయన యొక్క క్యారెక్టర్ వచ్చేసి బాగాలేదు. ఓన్లీ శివరాజ్ కుమార్ గురించి అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము కాబట్టి ఆ రోల్ ఆయన చూసిన చాలా మంది అయితే ఆశ్చర్యపోయారు. సో ఆ విధంగా అయితే వర్కౌట్ అయింది. అలాగే బాలకృష్ణ గారితో కూడా చాలా అంటే చాలా అంచనాలు పెట్టుకుని అయితే చూస్తాం. సో సరిగ్గా సీన్ పండకపోతే డిసప్పాయింట్ అవ్వడం జరుగుతుంది, నెగిటివ్ అవ్వడం జరుగుతుంది. సినిమా కూడా టాకు బ్యాడ్గా స్ప్రెడ్, సినిమా చనిపోయే స్థితి కూడా వస్తుంది. సో ఈ విధంగా బాలకృష్ణ గారు ఆ సినిమాలో నటించుకోవడం కూడా ఒక రకంగా మంచిదని కాదు. సో పోతే పోయింది అనుకోవాలి, కానీ దాని గురించి అయితే వెరీగా డిసప్పాయింట్ అవ్వడం అయితే అవసరం లేదు. చాలా సినిమాలు వచ్చేసి ఈ మధ్య క్యామెరా వచ్చేసి అస్సలు వర్కౌట్ అయితే అవ్వడం లేదు. ఒకవేళ బాలకృష్ణ గారు నటించుకోవడం కూడా ఆయన కెరీర్కు మంచిదని అయితే మనం అయితే అనుకోవచ్చు. సో మీరేమనుకుంటున్నారు? బాలకృష్ణ గారు ఖచ్చితంగా జైలర్ సినిమాలో, జైలర్ 2 సినిమాలో నటిస్తే బాగుండేదా, బాగలేకుండా పోయిండేదా? మీ యొక్క ఒపీనియన్ అయితే చెప్పండి. అలాగే మీకు ఇలాంటి న్యూస్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.